భగవాన్ శ్రీకృష్ణుడు. ఇతడు కేవలం దేవుడు కాదు, జీవన గురువు, జగత్తు మొత్తానికి మార్గదర్శి. మనలోని చీకట్లను తొలగించి జ్ఞానమార్గాన్ని చూపిన పరమాత్మ. మహాభారత యుద్ధరంగంలో కృష్ణుడు ఇచ్చిన గీతోపదేశం అది కేవలం అర్జునుడికే కాదు, మనందరికీ ఇచ్చిన మార్గదర్శనం. ఈరోజు మనం ఆ కృష్ణవచనాల్లో దాగిన ప్రేరణను తెలుసుకుందాం. మన జీవితాన్ని మార్చగల మాటలు, కృష్ణుడు చెప్పిన శాశ్వత సత్యాలు. కర్మయోగం, పనిచేయి, ఫలితం గురించి ఆలోచించకు. కృష్ణుడు చెప్పాడు, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. అంటే మనకు పని చేయడమే హక్కు, ఫలితమీద హక్కు లేదు. మనలో చాలామంది విజయం కోసం ప్రయత్నిస్తాం, కాని ఫలితమే మనం ఆలోచిస్తాం. ఫలితం గురించి భయం, ఆశ, దురాశ ఇవే మన శాంతిని నాశనం చేస్తాయి. కృష్ణుడు చెప్పినట్టు నీ పని నీ ధర్మం, ఫలితం దేవుడి చేతిలో ఉంటుంది. నువ్వు ధర్మంగా పనిచేస్తే విజయమో పరాజయమో నీకు క్షేమాన్నే ఇస్తాయి. ఉదాహరణకు అర్జునుడు యుద్ధం చేయడానికి వెనుకాడినప్పుడు కృష్ణుడు అన్నాడు, అర్జునా, యుద్ధం నీ కర్తవ్యమైతే దానిని భయపడకుండా చేయి. ఇదే మన జీవితానికి కూడా వర్తిస్తుంది. సమత్వం సుఖంలోనూ దుఃఖంలోనూ ఒకేలా ఉండు. కృష్ణుడు గీతలో చెప్పాడు, సమత్వం యోగా ఉచ్యతే. అంటే సమభావమే యోగం. సుఖం వచ్చినప్పుడు గర్వపడకండి, దుఃఖం వచ్చినప్పుడు దిగులు చెందకండి. ఇవి రెండూ తాత్కాలికం. నిజమైన యోగ అంటే ఎవరు? ఎలాంటి పరిస్థితుల్లోనైనా మనసు ప్రశాంతంగా ఉంచగలవాడు. కృష్ణుడు చెబుతున్నాడు, సుఖం, దుఃఖం, లాభం, నష్టం అన్నీ సమానంగా చూడి. అప్పుడు నీ మనసు బలవంతమవుతుంది. మనసును జయించు. కృష్ణుడు అన్నాడు, మన ఏవ మానుష్యానాం బంధాయ విపరిణమతే. మనసే మన మిత్రుడు, మనసే మన శత్రువు. మనసు నియంత్రణలో ఉన్నప్పుడు అది మిత్రుడు. కాని మనసు మనమీద ఆధిపత్యం చూపినప్పుడు అది శత్రువు అవుతుంది. కృష్ణుడు సూచించాడు, ధ్యానం చేయి, ఆలోచనలను శాంతపరచు, భగవంతుడిని స్మరించు. అప్పుడు నీ మనసు నీ ఆజ్ఞలో ఉంటుంది. భయాన్ని జయించు. కృష్ణుడు ఎల్లప్పుడూ చెబుతాడు, మా శుచః, భయపడవద్దు. భయం మనలో ఉన్నప్పుడు ధర్మం చేయలేము. భయమే మన ప్రయత్నాలను ఆపేస్తుంది. కృష్ణుడు చెబుతున్నాడు, భక్తితో నన్ను స్మరించు, నేను నీతోనే ఉంటాను. భయాన్ని నమ్మకంతో నువ్వు జయించగలవు. అహంకారాన్ని విడిచిపెట్టు. కృష్ణుడు చెప్పాడు, అహంకార విమూఢాత్మా కర్తాహమితి మన్యతే. అహంకారంలో ఉన్నవాడు నేనే చేశాను అని అనుకుంటాడు. కాని ఆ శక్తి నీది కాదు. నీ శ్వాస, నీ ఆలోచన, నీ కర్మ ఇవన్నీ దేవుని కృప. అహంకారం ఉన్న చోట భక్తి ఉండదు. భక్తి ఉన్న చోట అహంకారం ఉండదు. ఇది కృష్ణుడు మనకు నేర్పిన గొప్ప సత్యం. విశ్వాసం శక్తి. కృష్ణుడు అన్నాడు, శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. శ్రద్ధ ఉన్నవాడికే జ్ఞానం వస్తుంది. దేవుడిపై, నీ పనిపై, నీపై నమ్మకముంచు. నమ్మకమున్న చోట దారి కనిపిస్తుంది. నమ్మకంలేని చోట చీకటి ఉంటుంది. కృష్ణుడు చెప్పినట్టే నమ్మకంతో మొదలుపెట్టు, నమ్మకంతో నడువు, నమ్మకంతో విజయం సాధించు. సమయాన్ని గౌరవించు. కృష్ణుడు కాలస్వరూపుడు. అతను అన్నాడు, కాలోస్మి లోకక్షయకృత్ ప్రవృద్ధః. అంటే నేనే కాలం. కాలం కంటే బలమైనది ఏదీ లేదు. ఒక క్షణం కూడా వృథా చేయొద్దు. సమయం దేవుడే. సమయాన్ని గౌరవించేవాడే జీవితాన్ని జయిస్తాడు. భక్తి మార్గం. కృష్ణుడు అన్నాడు, పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయత్నతి. ఒక పువ్వు, ఒక పండు, ఒక నీటి చుక్క భక్తితో ఇస్తే సరిపోతుంది. దేవుడికి ఎక్కువ కావలసిన అవసరం లేదు. నీ మనసులోని నిజమైన ప్రేమ చాలు. భక్తి అంటే ఆర్భాటం కాదు, సరళమైన హృదయ సమర్పణ. ప్రేమ శక్తి. కృష్ణుడు గోపికలతో ప్రేమను పంచుకున్నాడు. ఆ ప్రేమ భౌతికమైనది కాదు, దైవమైనది. ప్రేమ అంటే స్వార్థం లేకుండా సమర్పించడమే. రాధాకృష్ణ ప్రేమ భక్తి యొక్క పరమరూపం. కృష్ణుడు చెబుతాడు, ప్రేమ ఉన్న చోటనే దేవుడు ఉంటాడు. ప్రేమే పరమార్థం. క్షమ, కరుణ, దయ. కృష్ణుడు దుర్యోధనుడిని కూడా ద్వేషించలేదు. అతన్ని సైతం కరుణతో చూశాడు. అదే కృష్ణుని విశిష్టత. ఆయన చెప్పాడు, ద్వేషం ద్వేషంతో కాదు, ప్రేమతోనే ముగుస్తుంది. మన జీవితంలో కూడా ఎవరైనా మనకు హాని చేసినా క్షమించడం నేర్చుకోవాలి. అది కృష్ణుని మార్గం. నిజమైన యోధుడు ఎవరు? కృష్ణుడు చెబుతున్నాడు, అసత్యం మీద యుద్ధం చేయడం యోధుడి ధర్మం. జీవితంలో యుద్ధమంటే బయటగల శత్రువులతో కాదు, మనలోని దౌర్బల్యాలతో. భయం, కోపం, ఈర్ష్య, దుంహకం ఇవే నిజమైన శత్రువులు. వాటిని జయించినవాడే నిజమైన యోధుడు. నీలో కృష్ణుడిని కనుగొను. కృష్ణుడు ఎక్కడా బయట ఉండడు, నీ హృదయంలో ఉన్నాడు. నిశ్శబ్దంగా కూర్చో, మనసు నిశ్చలంగా ఉంచు. అప్పుడు నీవు వినగలవు. ఆ మురళీనాదం నీ అంతరంగంలో వినిపిస్తుంది. అదే కృష్ణుని స్వరం, అదే జీవన గీతం, జీవితానికి గీత మార్గం. కృష్ణుడు చెప్పిన చివరి మాటలు, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. అంటే అన్ని భయాలు, ఆందోళనలు వదిలి నన్ను స్మరించు, నేను నీతోనే ఉంటాను. ఇది కేవలం భక్తికి సంబంధించినది కాదు, ఇది జీవిత సత్యం. కృష్ణుని బోధనలను మనం మన జీవితంలో ఆచరిస్తే మనస్కు శాంతి వస్తుంది, ఆత్మకు ఆనందం లభిస్తుంది. మనం నిజమైన సంతోషాన్ని పొందుతాము. జ్ఞానం ఇచ్చేవాడు కృష్ణుడు, జీవితాన్ని నడిపించే మార్గదర్శి కృష్ణుడు. అతని మాటలను జ్ఞాపకం ఉంచుకోండి. ఆ మాటలే జీవితం మారుస్తాయి.